Nizamabad జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇసుకను తోడేస్తున్నారు అక్రమార్కులు. ఏకంగా రాష్ట్ర సరిహద్దులు దాటించేస్తున్నారు. బోధన్ కేంద్రంగా మంజీరా పరివాహక గ్రామాల్లో టన్నుల కొద్ది ఇసుక కుప్పలు నిల్వ చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాను అడ్డుకునేందుకు వెళ్లిన ఒక హోంగార్డుపై దాడికి యత్నించడంతో ఇదంతా మరోసారి బయటకొచ్చింది.
Nizamabad జిల్లాలో ఇసుకాసురులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ అనుమతి లేకుండా అడ్డగోలుగా తవ్వేస్తున్నారు. అక్రమ రవాణాను అడ్డుకునేందుకు వెళ్లిన అధికారులపై దాడులకు తెగబడుతున్నారు. బోధన్ కేంద్రంగా జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
Nizamabad జిల్లా బోధన్ మంజీరా నది పరివాహక గ్రామాల్లో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. ఇసుక మాఫియాతో కొందరు అధికారులు కుమ్మక్కయ్యారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా తవ్వకాలు చేస్తున్నారు. ఇసుక రీచ్లకు అనుమతి లేకుండా యథేచ్ఛగా తోడేస్తున్నారు. టన్నుల కొద్ది ఇసుకను డంపు చేస్తూ రాత్రికి రాత్రే రాష్ట్ర సరిహద్దులు దాటించేస్తున్నారు. ఇసుక రవాణాను అడ్డుకున్న హోంగార్డుపై మాఫియా దాడికి యత్నించింది. ఈ వ్యవహారంపై పోలీసులు ఆలస్యంగా కేసు నమోదు చేశారు. ఇంత జరుగుతున్నా పోలీసులు, రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. బోధన్లో ఇసుక మాఫియా దాడులతో మంజీరా సరిహద్దు పల్లెలు వణికిపోతున్నాయి. 2 రోజులుగా ఇసుక తవ్వకాలు నిలిపివేశారు. భారీగా డంపు చేసిన ఇసుకను రాత్రి వేళల్లో ఇతర ప్రాంతాలకు చేరవేస్తున్నట్టుగా గ్రామస్తులు చెబుతున్నారు. ప్రభుత్వ అవసరాల కోసం తహసీల్దార్లు వే బిల్లులు ఇస్తే అక్రమార్కులు పక్కదారి పట్టిస్తున్నారు. ఒక్క బిల్లుతో పదుల సంఖ్యలో ట్రాక్టర్లు, టిప్పర్లలో ఇసుక రవాణా చేస్తున్నారు. రెవెన్యూ అధికారులు, బోధన్ రూరల్ పోలీసుల అండదండలతో ఇసుక అక్రమ రవాణా జరుగుతోందని ఆరోపణలు ఉన్నాయి.
వాస్తవంగా మందర్న ఒకటి, సిద్ధాపూర్ ఒకటి, రెండు క్వారీలు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. వారానికి 2 రోజులు రవాణా చేసుకోవచ్చు పర్మిట్ల ద్వారా అనేటటువంటిది ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నియమం. ఆ నియమాన్ని తుంగలో దొక్కేసి మిగిలిన అన్ని రోజులలో కూడా ఏది పర్మిషన్ లేనటువంటి సిద్ధాపూర్, మందర్న కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా మంజీరా నుంచి ఇసుక తీసుకొచ్చేసి ఊరల్లో డంప్ చేసి టిప్పర్లు నింపిస్తున్నారు. ఇక్కడ ప్రజలకు అసౌకర్యం అనేది ఏర్పడుతున్నది. పగలు లేదు రాత్రి లేదు అని చెప్పేసి అక్రమ రవాణా జరుగుతుంటే మరి మైనింగ్ డిపార్ట్మెంట్లో భాగస్వామిగా మెంబర్గా ఉన్నటువంటి తహసీల్దార్ కూడా దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తలేవు.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని Nizamabad జిల్లాలో ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని కోరుతున్నారు.